మన రాజ్యాంగాన్ని రూపొందించిన రాజ్యాంగకర్తలు బైకామరల్ లెజిస్లేటివ్ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. జాతీయ స్థాయిలో లోక్సభ, రాజ్యసభ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో శాసనసభ, శాసన మండలి. చాలా లోతైన అధ్యయనం ద్వారా ఈ రెండు సభలు ఉండాలని మన రాజ్యాంగకర్తలు ఈ విధంగా రూపొందించారు. అందులో సమాజంలోని ఎవరైతే విద్యావేత్తలు సమాజంలోకి దశను దిశను చూపించేవారు ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగస్వాములు కావాలా, వారి అభిప్రాయాలను చట్టసభల్లో వ్యక్తపరచాలనే ఉద్దేశం ఉంది. రాజ్యసభ మరియు member of legislative council MLC అనే వ్యవస్థను ఇంట్రొడ్యూస్ చేశారు. ఆ పద్ధతిలోనే మన రాష్ట్రంలో కూడా శాసన మండలి పునరుద్ధరించబడ్డది. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే శాసన మండలి సభ్యులుగా ఎమ్మెల్సీగా ఎన్నికబడ్డారో వారి వారి రాజకీయ కార్యకలాపాలకే పరిమితం అవుతున్నారు. కానీ ఏ వర్గ ప్రజలు, ఏ విద్యావంతులు, ఏ పట్టభద్రులు అయితే వారిని ఎన్నుకున్నారో వారి సమస్యలు ప్రస్తావించడం, వారి సమస్యల సాధనకు పూనుకోవడం, ఉద్యమించడం, వారిపైన ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడంలో ఘోరంగా వైఫల్యం చెందారు. నేను పట్టభద్రులందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు చాలా విజ్ఞులు, తెలివైన వారు, సమాజంలో మీరు చాలా క్రీమ్ లాంటి వారు. మీరు సమాజం యొక్క దశను దిశను నిర్ధారిస్తారు, సాధారణ ప్రజలకు మార్గదర్శులుగా ఉంటారు. మీ యొక్క ఓటును మీరు తప్పకుండా నమోదు చేసుకోండి. నేను ఈరోజు కరీంనగర్ బార్ కౌన్సిల్ సమావేశంలో ఉన్నాను. బార్ కౌన్సిల్ సభ్యులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కరీంనగర్లోని అడ్వకేట్ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సోదర సోదరీమణులకు మీరందరూ తప్పకుండా మీ ఓటును వినియోగించుకోండి. సమాజంలో అడ్వకేట్ కూడా ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. సమాజంలో న్యాయ పరిరక్షణకు పాటుపడతారని, ఎక్కడైతే చట్ట ఉల్లంఘన జరుగుతుందో చట్ట ఉల్లంఘన సంరక్షణకు వారు సంరక్షకులుగా ఉంటారని అడ్వకేట్స్కి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాంటి గుర్తింపు కలిగిన మీరందరూ కూడా పట్టభద్రుల్లో ఓటుగా నమోదు చేసుకోండి. మీకు తెలిసిన వారిని కూడా నమోదు చేయించండి. ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గం ఏ స్ఫూర్తి, ఏ లక్ష్యం, ఏ ఉద్దేశంతో స్థాపించబడ్డదో ఆ పట్టభద్రుల యొక్క సంక్షేమం కొరకు, వారి హక్కుల కొరకు, వారికి రావాల్సిన ఉద్యోగ ఉపాధి అవకాశాల కొరకు ఎవరైతే మీ కొరకు అందుబాటులో ఉండి పనిచేస్తారో వారికి అవకాశం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.